నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గుంతకల్లుకు వెళ్ళే రోడ్డు, అంటే దాదాపు గుంతకల్ రోడ్డు అనుకుందాం. ఇది మరి గత కొద్ది రోజుల నుంచి ఈ ప్రాంతం అంటే ఉన్నటువంటి తారు రోడ్డు భారీ ఎత్తున ఓవర్లోడ్తో వెళ్తున్నటువంటి వాహనాల యొక్క రాకపోకలకు సంబంధించి ఇక్కడ తారు రోడ్డు భారీ ఎత్తున పలు చోట్ల గుంతలు ఏర్పడ్డాయి. ఇందులో ఇటీవల కురిసిన కొద్ది వర్షపాతానికి కూడా నీరు నిలిచి ఉంది. గత రాత్రి ఓ ప్రాంతానికి చెందినటువంటి లారీ మరి గుత్తి మీదుగా గుంతకల్లు వెళ్లాల్సి ఉండగా ఇక్కడ గుంతలో పడి టైర్లు పంచర్ అయిపోయాయి. ఇతర టైర్లకు సంబంధించినటువంటి పరికరాలు కూడా విరిగిపోవడంతో దాదాపు మరి ఉదయం 10 గంటలప్పుడు కూడా ఈ యొక్క లారీకి మరమ్మతులను కొందరు మెకానిక్లు చేస్తూ కనిపించింది. దాదాపు 20,000 రూపాయలు ఆర్థిక నష్టం కలిగిందని, మరి ఈ గోతుల వల్ల తాము ఇబ్బందులకు గురవుతున్నామని మళ్ళీ లారీ డ్రైవరు ఆందోళన వ్యక్తం చేశారు. మరి చూడండి, మరి ఈ గుత్తిలో ఈ పరిస్థితి. గతంలో గుంతలు ఏర్పడితే మట్టి రోడ్డులో వేసినట్టు ఎర్రమట్టిని అక్కడక్కడ వేశారు. కానీ ప్రస్తుతం తారు రోడ్డు భారీ ఎత్తున గుంతలు ఏర్పడడంతో మరి సంబంధిత నేషనల్ హైవే అధికారులైతేనేమి, రోడ్డు భవనాల శాఖ అధికారులైతేనేమి వీటిని పట్టించుకోవడం లేదని, ఇలా ఉంటే మా యొక్క వాహనాలు ఛిద్రమైపోతాయని, ఎక్కడికక్కడ మరి పరికరాలు ఊడిపోతాయని, తమ గురించి పట్టించుకోండి అని మళ్ళీ వాహన చోదకులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ గుత్తిలో ఈ పరిస్థితి నెలకొనడం వల్ల ట్రాఫిక్ చాలా సార్లు జామ్ అయిపోయింది. వాహనాల రాకపోకలతో చాలా ఇబ్బందులకి వాహన యజమానులు గురవుతున్నారు. ఈ విషయంలో సంబంధిత అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకొని ఏర్పడినటువంటి గుంతలనైనా తారుతో భర్తీ చేయాలని, తారుతో మరమ్మతులు చేయాలని, వీటిని పూడ్చేందుకు సహకరించాలని, అంతవరకు ఈ యొక్క బాధలు తప్పవని స్థానికులు మరి వాహన చోదకులు, వాహన యజమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి మీరే చూడండి ఎలాగున్నాయో.